చూడండి ఫ్రెండ్స్, సోమవారం నాడు జరిగే సీఎం ప్రోగ్రాం కోసము హంద్రీనీవా కాలువ ద్వారా అక్కడక్కడ కట్టలు వేసుకుంటూ రాజుపేట దగ్గర ఇక్కడ కట్టేసి ఇక్కడ స్టాప్ చేశారు. స్టాప్ చేసిన వాటర్ని రేపు సాయంత్రానికో లేదా ఎల్లుండి సాయంత్రానికో కట్టలు తెంపుతారు. కట్టలు తెంపి జలహారతి పడతారు. వీళ్ళ నాటకాలన్నీ ఎన్నికల కోసం మాత్రమే. ఇదిగోండి చూడండి, బాగా చూడండి ఫ్రెండ్స్, నిజానిజాలు తెలుసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సోమవారం నాడు జరిగే సీఎం ప్రోగ్రాం కోసము హంద్రీనీవా కాలువ ద్వారా అక్కడక్కడ కట్టలు వేసుకుంటూ రాజుపేట దగ్గర ఇక్కడ కట్టేసి ఇక్కడ స్టాప్ చేశారు. స్టాప్ చేసిన వాటర్ని రేపు సాయంత్రానికో లేదా ఎల్లుండి సాయంత్రానికో కట్టలు తెంపుతారు. కట్టలు తెంపి జలహారతి పడతారు. వీళ్ళ నాటకాలన్నీ ఎన్నికల కోసం మాత్రమే. ఇదిగోండి చూడండి, బాగా చూడండి ఫ్రెండ్స్, నిజానిజాలు తెలుసుకోవాలి.